అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెసరపప్పు గారెలు ఎలా చేయాలో చూద్దాము. దీనికి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న పెసరపప్పు next day morning one fourth వరకు పొట్టుపోయేలాగా బాగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా జారుడు లేకుండా పిండిని ఇలా గట్టిగా రుబ్బి పెట్టుకోవాలి. ఈ పిండిని మీకు ఎంతవరకు అయితే గారెలు కావాలో అంత క్వాంటిటీ మటుకు పక్కకు తీసి పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే టూ టు త్రీ డేస్ వరకు పిండి ఫ్రెష్గా ఉంటుంది. సో ఇప్పుడు మనము దానికి కావాల్సిన మసాలా, గారెలకు కావాల్సిన మసాలాని ఇక్కడ సపరేట్గా రుబ్బుకుంటున్నామండి. దీన్ని సపరేట్గా రుబ్బడానికి రీజన్ కూడా అదే, మీరు పేస్ట్ని సపరేట్గా చేసి పెట్టుకొని ఆ పేస్ట్ని మీకు కావాల్సిన పిండిలో మాత్రమే, అంటే ఎంత క్వాంటిటీ అయితే పిండి కావాలో అంత క్వాంటిటీలో మాత్రమే ఈ పేస్ట్ని మీరు కలిపి పెట్టుకొని ఆ రోజు వరకు గారెలు వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆ మసాలాకు కావాల్సిన పదార్థాలు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఆకులలో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మ్యాండేటరీ అండి, అవే టేస్ట్ని తీసుకొస్తాయి. సో మీరు వేరే ఆకులు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్. పాలకూర లాంటివి ఆకులు తినని వారి కోసం చెప్తున్నాను. సో దీంట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకొని ఈ పేస్ట్ని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఆ పిండిలో యాడ్ చేసుకొని, పెసరపప్పు పిండిలో యాడ్ చేసుకొని అందులోనే ఉప్పు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసరపప్పు గారెలు రెడీ అండి. ఇది మీరు పిండి రెడీగా ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా క్విక్గా ఈజీగా చేసేసి పెట్టుకోవచ్చు. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నవి డేట్స్ అండి, ఒరిజినల్ డేట్స్, దుబాయ్లో మాత్రమే దొరికే ఒరిజినల్ డేట్స్. నేను డిస్క్రిప్షన్లో చెప్పాను కదా, అందుకే ఇక్కడ చూపిస్తున్నాను. Thank you.